మొత్తానికి కొన్ని దశాబ్దాలుగా జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో మన పొరుగు రాష్ట్రం, పొరుగు దేశం ఉగ్రవాదానికి ఊతమిస్తున్న రోగ్ నేషన్ పాకిస్తాన్ ఆటలు సాగని నేపథ్యంలో అమాయకులైన పర్యాటకులను ఇవాళ పర్యాటక రంగం కూడా వ్యాప్తి చెందుతూ ఉంది. దేశం నుంచి మాత్రమే కాకుండా ప్రపంచం నలుమూలల నుండి కూడా పెద్ద ఎత్తున పర్యాటకులు ఇవాళ కాశ్మీర్ అందాల్ని తిలకించడానికి ఆ ప్రాంతానికి వస్తున్న నేపథ్యంలో అక్కడ కూడా ఇవాళ ఎకనామిక్ యాక్టివిటీ పెరిగి ప్రజలందరూ సంతోషంగా ఉంటున్న తరుణంలో కొంతమంది ముష్కరులు చుట్టుముట్టి, పర్యాటకులను చుట్టుముట్టి వారిని హతమార్చడం దారుణాతి దారుణం. మరీ ముఖ్యంగా మతాన్ని అడిగి మీరు ఏ మతానికి సంబంధించిన వాళ్ళని చెప్పి వాళ్ళు హిందువులని చెప్పిన తర్వాత వారి భార్య ఎదురుగే, మొన్ననే కొత్తగా పెళ్ళైన జంటని భార్య ఎదురుగే భర్తను కాల్చి చంపేయడం, పిల్లలు ఎదురుగా తండ్రిని చంపడం, తల్లి ఎదురుగా కుమారుని చంపడం వారి మానసిక స్థితిని తెలియజేస్తూ ఉంది. అయితే ఇవాళ సమర్థవంతుడైన ఒక నాయకుడు ఈ దేశానికి సారథ్యం వహిస్తున్నాడు. గతంలో ఇటువంటి ఆటలు వారు ఆడినప్పుడు సర్జికల్ స్ట్రైక్ ద్వారా కానీ లేదా ఎయిర్ స్ట్రైక్ చేసి ఏ ముష్కరులైతే ఉగ్రవాద దాడులకు పాల్పడి గతంలో యూరిలో కానీ పుల్వామా పుల్వామాలో కానీ సైనికుల ప్రాణాలు పోవడానికి కారణమయ్యారో వారిని ఆ దేశ భూభాగంలోకి వెళ్ళి వారి శిక్షణా స్థావరాల మీద దాడులు చేసి హతమార్చిన సంఘటన మనం మర్చిపోకూడదు. ఆనాడు ప్రపంచమంతా భారతదేశం వెంట నిలిచింది. ఇవాళ ఈ అత్యంత హేయమైన చర్యను కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా ఏకకంఠంతో ఖండిస్తూ భారత్కు అండగా నిలిచాయి. పాకిస్తాన్ ఇవాళ ఉగ్రవాదాన్ని వారి దేశంలో మొత్తం అతలాకుతలమైన నేపథ్యంలో వాళ్ళ ప్రజలను దృష్టి మరల్చడం కోసం ఇవాళ ఒక పిరికిపంద చర్యకు పాల్పడి కొంతమంది ఉగ్రవాదుల చేత అమాయకులు ప్రాణాలు తీసే ప్రయత్నం చేసింది. అయితే ఇవాళ దేశ నాయకత్వం ఇది చూస్తూ ఉండే పరిస్థితి లేదు. గతంలో లాగా ఏం చేసినా సాగుతుందనే అవకాశాలు లేవు. వారికి అర్థమయ్యే భాషలో ఖచ్చితంగా భారతదేశం వారికి బుద్ధి చెప్తుంది. ఎవరైతే ఈ మారణ హోమంలో పాల్పంచుకున్నారో ప్రతి ఒక్కరిని వెతికి వెతికి వెంటాడి వారికి ఏ రకమైన శిక్ష విధించాలో ఆ శిక్ష విధించబడుతుంది. అయితే ఇవాళ ఇన్ని ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోవడం వారందరి స్మృతికి నివాళులర్పిస్తున్నాం. మరీ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో కూడా విశాఖపట్నం చెందిన చంద్రమౌళి గారు, కావలికి చెందిన మధుసూదన్ రెడ్డి మధుసూదన్ గారు ఈ హత్యాకాండలో అమరులయ్యారు. వారిని వాళ్ళ విశాఖపట్నంకి ఆ పార్థివ దేహాన్ని చూడడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వెళ్తున్నారు.
తర్వాత పార్టీ ఆదేశాల మేరకు వారి అంత్యక్రియల్లో పాల్గొనాల్సిందిగా నన్ను కూడా పార్టీ ఆదేశించింది. దానికి ఆదేశాల మేరకు వెళ్ళడం జరుగుతుంది. అయితే వాళ్ళ సమీక్ష నిర్వహిస్తూ వెంటనే జరిగిన కొన్ని గంటల్లోనే దేశ హోంశాఖ మాత్యులు అభినవ సర్దార్ పటేల్ అమిత్ షా గారి కాడికి వెళ్ళి సమీక్ష చేయడం, ఈ అమర్నాథ్ యాత్ర జరుగుతున్న నేపథ్యంలో ప్రజలు పెద్ద ఎత్తున లక్షలాది మంది తరలి వస్తున్నారు అంటున్నప్పుడు వారి మనోస్థైర్యాన్ని దెబ్బతీయడానికి, తద్వారా ఈ దేశంలోని నూట నలభై ఐదు కోట్ల భారతీయుల మనోధైర్యాన్ని దెబ్బతీయడానికి, ముఖ్యంగా హిందువుల మనోబలాన్ని దెబ్బతీయడానికి ఈ ఉగ్రవాదులు చేపట్టిన ఈ పాశవిక చర్యకు తగిన మూల్యం వారు చెల్లించుకోక తప్పదు.
సార్, ఇది మైనారిటీ బిల్లు పాస్.
భారత్ మాతాకి.